హాయ్ అండి అందరికీ. ఇదైతే కాశీ వీడియోలో లాస్ట్ వీడియో అనుకుంటా, ఇంకా ఏం లేవు, ఇదొకటి లాస్ట్. ఇది కాశీ దర్శనాలు అవన్నీ అయిపోయిన తర్వాత మనకి సైట్ సీన్కి వెళ్ళొచ్చు టైం ఉంటే. ఒక ఆరేడు గుళ్ళు ఉంటాయి, సపరేట్ ఉంటాయి, వేరే ఆటో తీసుకొని వెళ్ళాలి. ఆటోకి మనిషికి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. ఇది పెద్ద యూనివర్సిటీ అంట, బిహెచ్యు అంటారంట దీన్ని, హిందూ మహావిశ్వవిద్యాలయం అంట. ఇది హిందూ బెనారస్ మహావిశ్వవిద్యాలయం. దీంట్లో యూనివర్సిటీ పెద్దదన్నమాట, చాలా పెద్దది. దీంట్లో బిర్లా మందిర్ అని ఒకటి శివ శివుని గుడి ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. బిర్లా మందిర్ చాలా పెద్దది. దీంట్లో శివయ్య విగ్రహం ఉంటుంది, ఇంకా చాలా దేవతల విగ్రహాలు ఉంటాయి, రాముల వారివి అవన్నీ. ఇదంతా ఎంట్రన్స్, చాలా బాగుంటుంది అసలు. చూస్తుంటే అసలు ఎంతసేపు అయినా చూడబుద్ధి అవుతుంది మనకి. చూసే కొద్దీ ఇంకా చాలా ఉంది లోపల తిరగాలంటే. ఇంకా మాకు సాయంత్రం అయిందని ఇంక ఇది తీసినాంలే బాగానే, కానీ ఇంకా చాలా బాగుంది. ఆ శివుడికి డమరుకంతో ఎంత బాగా పూజలు చేస్తారంటే, మొత్తం రాతి కట్టడం అండి ఇది అసలు. మనము సైట్ సీన్కి వెళ్ళాలంటే వాళ్ళు తీసుకొచ్చి చూపిస్తారు, ఒక ఏడు గుళ్ళని చూపిస్తారు మనకి వరుసన, ఆటో వాళ్ళే చూపిస్తారు. ఇదే బిర్లా మందిర్ టెంపుల్. ఆ యూనివర్సిటీ లోపల ఉంటుంది అనమాట, చాలా లోపల, లోపలికి రావాలి, వచ్చిన తర్వాత గుడి ఉంటుంది. ఇది యూనివర్సిటీ కట్టించిన అయింది విగ్రహము. ఇదే గుడి ఎంట్రన్స్ గేటు. చాలా లోపలికి నడవాలి, ఆటోలు చాలా దూరాన్ని ఆపుతాయి, కొంచెం నడవాలి. అసలు చాలా సూపర్ కట్టడం అన్నమాట ఇది. మొత్తము రాతితోటే ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ ఇరుకు ఇరుకు గుళ్ళు, ఇరుకిరుకు సందులు చూసినాం కదా మనము. కాశీ విశ్వేశ్వర టెంపుల్ చుట్టూ మనం చూసిన కాలభైరవ టెంపుల్, ఇవన్నీ కూడా చాలా చిన్న చిన్న గుళ్ళు, ఇరుకిరుకు సందులు కదా ఇవి. ఇదైతే చాలా విశాలంగా ఎకరాల్లోనే ఉంటాయి ఈ గుళ్ళు. ఇప్పుడు మనం చూడబోయే గుళ్ళన్నీ పెద్ద పెద్ద గుళ్ళు అన్నమాట, చాలా అసలు ప్లేసెస్ గుళ్ళు. అక్కడ అంత ఇరుకిరుకు సందులు చూసి ఇక్కడ ఇంత ప్లేస్ ఉందా కాశీలో, ఇంత ఇంత పెద్ద పెద్ద గుళ్ళు ఉన్నాయా అనిపిస్తుంది. కాశీ అంటే చాలా పెద్ద పట్టణము, ఏదో చిన్నది కాదు. ఇట్లా డమరుకంతో విద్యార్థులంతా చాలాసేపు అసలు నైవేద్యం పెట్టేటప్పుడు అన్ని దేవతల కాడ కూడా ఇట్లనే తీసుకెళ్తారు. అసలు ఆ నైవేద్యం పెట్టేంతసేపు వాళ్ళు ఎంత భక్తి శ్రద్ధలతోటి ఆ డమరుకాన్ని అయితే వాయించిర్రు. ఆ డమరకము, అయ్యగారు, ఆ పాటలు, ఓం నమ శివాయ అసలు ఎంత బాగా చేసిరంటే అసలు ఎంతసేపు అయినా వినబుద్ధి అయింది.
ఇటు పోతే అమ్మవారి గుడి ఉంటుంది. అమ్మవారికి కూడా అంత సేమ్ నైవేద్యం పెట్టేటప్పుడు డమరుకాన్ని వాయిస్తారు. అంతా విద్యార్థులు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారంట బాగా. పెద్ద పెద్ద డమరుకాలు అవి, చిన్నవి కూడా కాదు, డ్రమ్స్. అసలు చాలా బాగుంది. ఎంతసేపు ఉన్నా అక్కడి నుంచి అసలు కదలబుద్ధి వేయట్లేదు, అంత బాగా చేసారు పూజ మాత్రం. అభిషేకము, పూజ, హారతి టైం అనమాట ఇది. హారతి ఇస్తారు, హారతికి అవన్నీ వాయిస్తారు సూపర్గా. ఇదైతే అమ్మవారి గుడి, కాళీమాత గుడి. ఎంత బాగుంటుందో కాళీమాత కూడా. అక్కడ కూడా అంతే డమరుకం అవన్నీ వాయిస్తుంటారు. రాములవారి విగ్రహం ఉంటుంది, కాళీమాత ఉంటుంది, కనకదుర్గమ్మ ఉంటుంది. ఇంకా శివయ్య ఐదు తలల అంటే అమ్మవారి రూపంలోనే శివయ్య రూపం ఉంటుంది. అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర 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 మహాదేవ శంభో శంకర. అసలు కాశీలో ఎన్ని గుళ్ళు చూసినా ఇంకా మిగులుతూనే ఉంటాయి. ఇంకా మేము ఓంకారేశ్వర టెంపుల్ అవన్నీ వెళ్ళలేదు, అవన్నీ ఉన్నాయి కాశీలో. చాలా లింగాలు ఉంటాయి అక్కడ. చాలా అద్భుతమైన టెంపుల్ అది కూడా. ఇది ఆ విగ్రహము ఐదు అమ్మవారి రూపంలో ఐదు త తలలతోటి ఉంటుంది. విగ్ శివలింగ ఆకారం చాలా బాగుంటుంది అసలు. అమ్మవారి రూపంలో ఐదు లింగాలు చూడడం అయితే నేనైతే ఫస్ట్ టైము. చాలా బాగుంది. ఇదైతే కృష్ణుడి గుడి అనమాట, రెండో గుడి. అది ఫస్ట్ది అయిపోయింది కదా, ఇది రెండో టెంపుల్ శ్రీకృష్ణుడి గుడి. అసలు ఎంత నీటుగా ఎంత బాగుందో అసలు. మొత్తం రాతి కట్టడాలు ఇవన్నీ. అసలు ఎంత పరిశుభ్రత, ఎంత నీట్నెస్, ఎంత అసలు భక్తి, అసలు వాళ్ళకి ఎంత ఓపిక అనిపిస్తుంది మనకి. అసలు ఎంత బాగా అలంకరణలు అయితే అసలు దా కాంప్రమైజ్ అయ్యే పనే లేదు, అంత బాగా అలంకరణలు చేస్తారు. జై శ్రీకృష్ణ. కృష్ణుడి గుళ్ళు ఎక్కడైనా ఎంత నీట్గా బాగా అలంకరించి ఉంచుతారు, సూపర్గా ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా సరే శ్రీకృష్ణుడి గుళ్ళు చాలా బాగుంటాయి. ఇది రెండవ టెంపుల్ అనమాట మేము చూసేది. కృష్ణ పరమాత్మ, రాధాదేవి వీళ్ళందరూ ఉంటారు దీంట్లో. మూడు విగ్రహాలు ఉంటాయి. అసలు విగ్రహాలు కనపడకుండా అలంకరణ చేసారు, పూలతోటి నిండిపోయింది అసలు. ఇదంతా లోపల అసలు సన్న ఆర్కిటెక్చర్ జల చాలా బాగుంది అసలు మొత్తం డిజైనింగ్ కూడా. వాళ్ళు కూడా ఇట్లా మనకు బెత్తంతో ఇట్లా కొడతారు మంచిగా. కాశీలో ఎక్కడైనా అసలు డబ్బులకి ఆశ లేదండి. అయ్యగారులు ఎవ్వరూ అసలు మనల్ని డబ్బులు డిమాండ్ చేయరు, అడగరు. కనీసము ఇట్లా వేద్దామన్న ప్లేట్లో కూడా అట్లా అట్లా పట్టుకొని అయితే ఉండరు. ఇది ఒకటి బాగుంది అసలు. అసలు వాళ్ళు డబ్బులతోటి వాటితోటి అసలు పనే లేదు, అసలు డిమాండ్ చేయరు దేనికి. ఏదో కొన్ని చోట్ల తప్ప చాలా వరకు అయితే అంతే. ఇక్కడ కాసేపు అయితే మేము మంచిగా దండం పెట్టుకొని కూర్చొని కాసేపు స్పెండ్ చేసి ప్రసాదం తీసుకొని చాలా బాగా భక్తి పారవశ్యంలో అయితే మునిగిపోయినాం మేమైతే. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ. అసలు ఎంతసేపు కూర్చున్నా ఎంతసేపు చూసినా చూడబుద్ధి అవుతున్నాయి ఈ గుళ్ళు అయితే అసలు. కాకపోతే నైన్ ఓ క్లాక్ అన్నీ బంద్ చేస్తారంట, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాల్సి వస్తుంది. మేము ఇంకా నా మూడు నాలుగు గుళ్ళు చూడాలి కాబట్టి ఫాస్ట్గా వెళ్దామని లేమంటున్నాం వాళ్ళని, కూర్చురు కాసేపు. కానీ ఇదైతే ఇంకా అద్భుతమైన టెంపుల్ అండి. మూడవ గుడిది కృష్ణ మాన కాదు కాదు తులసి మానస్ మందిర్ అంట. అసలు చాలా బాగుంది తులసి మానస్ మందిరు. మొత్తం రామాయణం మొత్తం బొమ్మలోనే చూపిస్తారు. అసలు పెద్ద ప్లేస్ ఇది కూడా, చాలా పెద్దది. దీంట్లో కూడా కృష్ణుడి గుడి, రాముడి గుడి అన్నీ ఉంటాయి. అసలు బయట ఎంత అలంకరణ చేసిరంటే లైట్లు, ఫౌంటైన్లు, వాటర్ ఫాల్స్ చాలా బాగా పెట్టిర్రు. ఇట్లా హనుమంతుడు గుండె చీల్చుకుంటే రాముల వారు సీతమ్మ వెళ్తుంది, అట్లా కూడా అరేంజ్ చేసిర్రు. చాలా బాగుంది విగ్రహం ఇదైతే. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఆంజనేయ స్వామి అలా అనుకుంటూ ఇలా అంటుంటాడు అనమాట. అంట అంటుంటే ఆయన గుండెలోకి వెళ్ళి రాముడు సీతమ్మ వారు వస్తారు. అసలు చాలా బాగుంది. లోపల మొత్తం బొమ్మలు, తోలు బొమ్మల టైపులో, వేరే బొమ్మల టైపులో అసలు చాలా అన్నీ. గోకులం మొత్తం ఉంది, రామాయణం మొత్తం ఉంది, రెండు గోకులం మహా భారతం గోకులం రెండు కలిపి అసలు చాలా బాగున్నాయి. రాముల వారు పుట్టింది, ఆయన ఉయ్యాలలు, ఆయనదన్నీ, శ్రీకృష్ణ పరమాత్ముడు పుట్టింది, అసలు ప్రతి ఒక్కటి అనమాట. చాలా బాగుంది. రథాలు, ఈ ఋషి ఈయనైతే రామాయణం చదువుతూ ఉంటూనే ఉంటాడు, కంటిన్యూస్గా వినబడుతూనే ఉంటుంది మనకి, చెప్తూ ఉంటాడు అనమాట. వాల్మీకి అనమాట ఆయన. ఆయన రాసుకుంటూ చెప్తూ ఉన్నట్టు నోటితో చెప్తుంటాడు, బయటికి మనకు వినిపిస్తుంది. ఇంక ఈ వీడియోలో రావట్లేదు కానీ మామూలుగా ఆయన చెప్తూనే ఉంటాడు, వాక్యాలు చెప్తూనే ఉంటాడు. అసలు చాలా అద్భుతమైన టెంపుల్, చాలా బాగుందండి. కాశీ వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఈ సైట్ సీన్కి అయితే వెళ్ళండి. ఒక ఆరేడు గుళ్ళు కవర్ అవుతాయి. చాలా పెద్ద పెద్ద గుళ్ళు, ఫేమస్ గుళ్ళు అన్నమాట ఇవన్నీ. ఇవన్నీ మనకు తెలియదు, తెలుసుకొని వెళ్ళాలి. ఎవరినైనా అడిగితే అడిగితే చెప్తారు. ఆటో వాళ్ళని అడిగినా సైట్ సీన్ ఏదో ఏమైనా గుళ్ళు ఉన్నాయా అంటే చెప్పి తీసుకెళ్తారు వాళ్ళు. మనిషికి అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు మాకైతే. ఒక ఆరేడు గంటలు తిప్పిండు బాగానే, చాలాసేపు. మధ్యాహ్నం మేము ఎప్పుడో ఫోర్కి అట్లా వెళ్ళినాము, నైన్ నైన్ థర్టీకి అట్లా వచ్చినాం మళ్ళీ రిటర్న్. ఇగో ఇవన్నీ బొమ్మల రూపంలోనే. అసలు దగ్గర నుంచి చూస్తే మాత్రం చాలా బాగుంది, అద్భుతమైన టెంపుల్. ఇదే రామ మందిరం. రామ మందిరం, కృష్ణ మందిరం, అన్ని మందిరాలు ఉన్నాయి. సీతాదేవి, రుక్మిణి అందరు ఉన్నారు అసలు. తులసి మానస్ మందిర్ మూడవ గుడి అనమాట మేము చూసింది. రాముల వారు దండం పెట్టుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అసలు ప్రతీదీ బొమ్మల రూపంలోనే బాగా అద్భుతంగా అసలు చేసారు ఇది. పిల్లలు అయితే అసలు అక్కడి నుంచి కదలట్లేరు, వచ్చిన వాళ్ళకి వెళ్ళబుద్ధి కావట్లేదు అక్కడి నుంచి. ఏ టిక్కెట్ కానీ ఏమి కానీ ఏది లేదు, మామూలుగా ఫ్రీగా వెళ్ళొచ్చు, చూడొచ్చు, ఎంతసేపు అయినా ఉండొచ్చు. మొత్తం నిమ్మలంగా చూసి బయటికి రావచ్చు. అసలు ఎక్కడ టిక్కెట్ కానీ ఏది కానీ లేదు, అంతా ఫ్రీనే. బయటికి వచ్చేసినాం మేమైతే చూసి. ఇంకా గబగబా వెళ్ళిపోవాలి కదా, వేరే గుళ్ళు చూడాలి. ఇక్కడ బయట ఫౌంటైన్ వాటర్ ఇట్లుంటుంది, అక్కడ కాసేపు ఉన్నాము. అసలు ఎంత బాగా లైట్లు వేసి డెకరేషన్ చేసిర్రో, సూపర్గా ఉంది గుడి మాత్రం. అసలు కళ్ళు అసలు తిప్పుకోరాకుండా ఉంది మాకైతే, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఫోర్త్ గుడి అనమాట, అమ్మవారి టెంపుల్, కనకదుర్గమ్మ టెంపుల్. అయితే ఇక్కడ అది పెట్టిర్రు, ఎగ్జిబిషన్ పెట్టిర్రు కనకదుర్గమ్మ గుడి ఇవతల. ఆ ఎగ్జిబిషన్లోకి వెళ్ళి అమ్మవారి గుడికి వెళ్ళాలి. ఇంక ఇది కూడా చూసుకుంటూ వెళ్ళినాం అనమాట. పిల్లలందరూ ఎంజాయ్ చేస్తారు మంచిగా. అసలు అమ్మవారి టెంపుల్ అయితే మొత్తం రెడ్ ఆకారంలో బలుంటుంది.
మాకైతే కాశీ వెళ్ళొచ్చిన కాంచి జలుబులు అవి ఉన్నాయి కొంచెము, అందుకనే కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. ఇక వీడియోస్ లేట్ అవుతున్నాయి అని ఇంకెట్లనో ఒకట్లా చేసి పెట్టేస్తున్నాం అనమాట. మళ్ళా లేట్ అయిపోతే ఇంక ఇంట్రెస్ట్ ఉండదని. ఇవన్నీ అమ్మవారి టెంపుల్ దగ్గర బయట అమ్మేటివి అనమాట. అమ్మవారికి సంబంధించినవన్నీ కొబ్బరికాయలు ప్రతి ఒక్కటి అమ్ముతారు ఇక్కడ, అన్నీ దొరుకుతాయి బయట. అసలు అంత రెడ్ కలర్లో అమ్మవారి టెంపుల్ అయితే నేను ఎక్కడ చూడలేదు అసలు. దుర్గా అమ్మవారి మందిరము. జై దుర్గామాతకి జై. అసలు ఆ అమ్మవారు కూడా ఎంత అందంగా ఉందో లోపల, అసలు అంత బాగుంది దుర్గామాత టెంపుల్ కూడా అసలు సూపర్ టెంపుల్ అండి. అంతా దర్శించుకోండి. మొత్తం రెడ్ కలరే, గోడలు కానీ గోపురం కానీ, లోపల స్తంభాలు మాత్రం గోల్డ్ కలర్ ఉంటాయి అంతే. ఇదంతా అమ్మవారి టెంపుల్ చుట్టూ ఇట్లా అమ్మవారివి పది రూపాయలు ఉంటాయి కదా, అవన్నీ గోడల మీద ఉంటాయి ప్రతి ఒక్కటి బొమ్మ. ఇదే గోపురం, లోపల గుడి అన్నమాట. అసలు చాలా బాగుంది గుడి. అమ్మవారికి రెండు వైపుల నుంచి దర్శనం వస్తుంది. ఇటు నుంచి చూడొచ్చు, అటు నుంచి చూడొచ్చు. ఇది సైడ్ నుంచి అన్నమాట. ఇక్కడ నుంచి కూడా అమ్మవారు కనిపిస్తుంది మనకి, అటు ముందు నుంచి కూడా చూడొచ్చు. చాలా బాగుంది టెంపుల్. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. జై దుర్గా భవాని మాతాకి జై, అమ్మలగన్న అమ్మకి జై. ఇక్కడైతే అమ్మవారి దగ్గర అయితే దారాలు అమ్ముతున్నారు. మేమైతే నల్ల దారాలు ఇక్కడే తీసుకున్నాము. కాశీ దారాలన్నీ కూడా బాగున్నాయి ఇక్కడ. రెడ్ దారాలు, నల్ల దారాలు అన్నీ ఇక్కడే కొనుక్కున్నాం మేము. అసలు గుడి మాత్రం చాలా అద్భుతం. అమ్మవారి కోనేరు కూడా ఉంది. ఇట్లా బయటకు వస్తే ఇట్లా వెనక నుంచి వచ్చినాం కదా, కోనేరు చాలా పెద్ద కోనేరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.